విన్నర్కి ఉండవలసిన దమ్ము ధైర్యం నీలో ఉంది, అసలైన విన్నర్ నువ్వే అంటూ పొగడ్తల వర్షం కురిపించేసుకుంటూ వచ్చారు పల్లవి ప్రశాంత్కి నాగార్జున గారు. వీకెండే అనగానే స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున సండే పండే అంటూ కొంత టైం హౌస్ మేట్తో స్పెండ్ చేస్తూ ఒక పల్లవి ప్రశాంత్ దగ్గరకు వచ్చి ఆగడం అయితే జరిగింది. పల్లవి ప్రశాంత్, నిన్ను చూసి నాకే ఆశ్చర్యంగా ఉంది. నీ గేమ్ ఏంటి, నువ్వేంటి, నువ్వు ఏ గేమ్లోకి వెళ్ళి విజయం సాధించుకునే వస్తావు కానీ అసలు ఒక సాధించలేనిది ఏదీ లేదు. నువ్వు హౌస్లో మాత్రం నిన్ను ఎంతమంది టార్గెట్ చేసినా నీ పట్టుదలతో నువ్వు గేమ్ ఆడి చూపిస్తున్నావు. కెప్టెన్సీ టాస్క్లో కూడా నిన్ను ఎంతమంది కూడా ఆ టార్గెట్ చేసి నిన్ను ఎన్ని మాటలన్నా సరే నిలకడగా నిలబడి నీ సత్తా ఏంటో సాధుకో సాధించుకున్నావు. ఎప్పుడూ ఇలాగే ఉండాలని, ఇన్నై బయటికి వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శివన్న కూడా తన కొడుకు ఆరోగ్యం బాగోకపోయినా తన కొడుకులా ఉండి తన దగ్గర ఉండి అన్ని సేవలు చేస్తూ తను ఎంతో జాగ్రత్తగా చూసుకుంటున్నావు. ఈ విషయం కూడా నాకు చాలా బాగా నచ్చింది. అయితే మిమ్మల్ని చూస్తుంటే నాకు కూడా అసూయ ఉంటుంది అంటూ ప పల్లవి ప్రశాంత్ని పొగడ్తలతో ముంచేశారు.